Hello friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ ఎక్కడుంది, ఎన్ని అంకణాలు, ఏ ఫేసింగ్ అని తెలుసుకునే ముందుగా ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. ఈ ప్రాపర్టీ పడారుపల్లిలో ఉందండి. సో పడారుపల్లిలో ముప్పై ఒకటి పాయింట్ అరవై ఆరు అంకణాల స్థలంలో కట్టినటువంటి హౌస్ అండి ఇది. తొంభై అంకణాల కన్స్ట్రక్షన్ అనేది జరిగిందండి. టూ ఫ్లోర్స్ ఉన్నాయండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా car parking, bike parking, parking area అనమాట. ఇక ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో టూ టూ బిహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లోనే టూ హౌసెస్ ఉన్నాయన్నమాట. రెండు టూ బిహెచ్కే హౌసెస్ అండి. విత్ వుడ్ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. పూజ గది సపరేట్గా ఇచ్చారు అండ్ ఓపెన్ కిచెన్ చాలా బాగుందండి. మీరు చూస్తున్నారు కదా, సో నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ ఇంతేనండి. సెకండ్ ఫ్లోర్లో కూడా రెండు డబుల్ బెడ్రూమ్ హౌసెస్ అనేటివి ఉన్నాయండి. ఈ ప్రాపర్టీని కనుక తీసుకొని రెంట్స్కి ఇచ్చామంటే మంత్లీ ఫిఫ్టీ థౌజండ్ రెంట్స్ అనేటివి వస్తాయండి. ఇక కాస్ట్ విషయానికి వస్తే మూడు కోట్లు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. సో మీకు కనుక ఈ హౌస్ నచ్చినట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ మీద సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా వస్తుందండి. ఇదండి ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.